ఆదిలాబాద్ జిల్లాను వైరల్ జ్వరాలు వెంటాడుతున్నాయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుంచి బోధనాసుపత్రుల దాకా రోజు వేలాది మంది అవుట్ పేషెంట్లు క్యూ కడుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్న వారి సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. డెంగీ, మలేరియా, టైఫాయిడ్ వంటి కేసులు నమోదవుతున్నాయి. ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా ఇంటింటా విషజ్వరాలు, సీజనల్ వ్యాధులతో జనం సతమతమవుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బాధితుల సంఖ్య పెరుగుతోంది. జిల్లా వ్యాప్తంగా దాదాపు 2000 మందికి పైగా వైరల్ జ్వరాలతో బాధపడుతున్నట్లు వైద్యాధికారులు తెలిపారు. ఇటీవల వర్షాలు కురవటంతో గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణ ప్రాంతాల్లోని స్లమ్ ఏరియాల్లో పారిశుద్ధ్యం లోపించడం, దోమలు విజృంభిస్తూ ఉండటంతో ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారు. వారం రోజులుగా ఓపీ 2000 దాటుతోంది. ఎక్కువగా డెంగీ, మలేరియా, టైఫాయిడ్ కేసులు నమోదవుతున్నాయి. రోజురోజుకు బాధితులు పెరుగుతుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. రిమ్స్ లో 3 ప్రత్యేక వార్డులు, 60 బెడ్స్ ఏర్పాటు చేశారు. జ్వర పీడితుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో వైద్యాధికారులు ప్రత్యేక సేవలు అందిస్తున్నారు. జ్వరాలతో బాధపడుతున్న వారి కోసం ప్రత్యేకంగా ఓపీ విభాగాన్ని ఏర్పాటు చేశారు.
కడవల జిల్లా ఆదిలాబాద్కు పేదల పెద్ద దిక్కుగా ఉన్న రిమ్స్ ఆసుపత్రికి రోగుల తాకిడి పెరిగింది. క్యూ లైన్లు కూడా పెద్ద ఎత్తున దర్శనమిస్తున్నాయి. ఉదయం 8 గంటలకే ఓపీకి పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అవుట్ పేషెంట్ సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. 3 రోజులుగా 2000 దాటి రికార్డు స్థాయిలో రోగులు వస్తున్నారు. ఇందులో డెంగ్యూకు సంబంధించి, మలేరియా, టైఫాయిడ్కు సంబంధించిన విషజ్వరాలతో బాధపడుతున్న వాళ్ళే వస్తున్నారు. అందులోనూ చిన్నపిల్లలకు ఎక్కువగా మలేరియా, డెంగ్యూ సోకుతుంది. ఆ కారణంగా ఇన్పేషెంట్ల సంఖ్య కూడా పెరుగుతుంది. ఇప్పటికే 900 బెడ్తో ఉన్న రిమ్స్ ఆసుపత్రుల్లో బెడ్లన్నీ నిండుకున్నాయి. దీంతో అదనంగా 3 వార్డులు ఏర్పాటు చేసి ఒక్కొక్క వార్డులో 20 బెడ్లు ఏర్పాటు చేసి 60 బెడ్లతో ప్రత్యేకమైన వార్డును ఏర్పాటు చేశారు. డెంగ్యూకు సంబంధించి 20 బెడ్లతో ఒక వార్డును ఏర్పాటు చేశారు. మలేరియా, టైఫాయిడ్కు సంబంధించి, విషజ్వరాలకు సంబంధించి పెడియాట్రిక్ వార్డులో మరో 40 బెడ్లను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఏజెన్సీ ప్రాంతంలో ఏ గూడాన్ని చూసినా కూడా మంచం పట్టే కనిపిస్తుంది. ఏజెన్సీ గూడాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో కూడా పారిశుద్ధ్యం పూర్తిగా లోపించడంతో మలేరియా, డెంగ్యూ, విషజ్వరాలు అయితే ప్రబలుతున్నాయి. ఈ విషజ్వరాల తాకిడి కారణంగా రిమ్సే కాదు, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా కిక్కిరిసి కనిపిస్తున్నాయి. అటు ఆసిఫాబాద్ నుంచి మొదలు పెడితే నార్నూరు, ఇంద్రవెల్లి, ఊట్నూరు ఈ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున రిమ్స్కు రోగులు వస్తున్నారు. మరోవైపు మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంగా ఉంది. మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలోని యావత్మాల్ జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున పేదలు రిమ్స్ ఆసుపత్రికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ రిమ్స్ ఆసుపత్రిలో తాకిడి పెరుగుతుంది. దీని కారణంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నామని ఇప్పటికే రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా రిమ్స్ ఆసుపత్రిలో ప్రత్యేకమైన ఆ బెడ్లు ఏర్పాటు చేసి ఆ ప్రత్యేకమైన చికిత్సలు అయితే అందిస్తున్నారు. ఓవరాల్గా ఇన్పేషెంట్ల సంఖ్య పెరుగుతుంది. మనతో పాటుగా రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ కూడా ఉన్నాడు.
ఎట్లా ఉంది అంటే ఇప్పటికే రిమ్స్కు వస్తున్న పేషెంట్ల సంఖ్య పెరుగుతుంది, ఇన్ పేషెంట్లకు వస్తున్న బెడ్ల కొరత కూడా ఉన్నట్టుగా ఉంది. ఏమే ఏర్పాటు చేస్తున్నారు రోగులకు ఇబ్బంది కలగకుండా?
రిమ్స్లో కంపేర్ చేస్తే లాస్ట్ వీక్ ఈ వీక్లో కొద్దిగా ఓపీ పెరిగింది, ఐపీ కూడా పెరిగింది. సో ఏదో ఓపీ పెరిగిందో ఎవరైతే ఓపీ పేషెంట్ వచ్చారో రకరకాల జబ్బులతో వస్తున్నారు. దాంట్లో డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, విషజ్వరం కావచ్చు. రాగానే పేషెంట్ ఎవరైతే అవసరం పడుతుందో వాళ్ళు అడ్మిట్ చేస్తున్నాం. అడ్మిట్ చేయగానే కావాల్సిన ల్యాబొరేటరీ టెస్ట్ చేపించి ఏమైనా పాజిటివ్ ఉంటే పాజిటివ్ రకాల ట్రీట్మెంట్ ఇస్తున్నాం, నెగిటివ్ ఉంటే నెగిటివ్ రకంగా. ప్లస్ అదేవిధంగా హాస్పిటల్లో డ్రగ్స్ కొరత లేకుండా చేస్తున్నాం. అదేవిధంగా పేషెంట్స్ ఎక్కువ ఐపీ తాకిడి ఓపీ తాకిడి ఎక్కుంటే ఇప్పటికే 3 వార్డులు క్రియేట్ చేశాము. అదేవిధంగా ఈ మధ్యలో మా ఆప్తాల వాళ్ళు కొన్ని బెడ్స్ ఖాళీ ఉంటే అది కూడా ఒక 30 బెడ్స్ అది ప్లాన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 100 to 150 beds కొత్తగా క్రియేట్ చేసేసినాం. ప్లస్ 3 షిఫ్ట్ల డాక్టర్లను professor, associate professor, assistant professor ఒక టీం లాగా, అదేవిధంగా head nurse, staff nurse, paramedical staff, lab technician, radiology etcetera అన్న ఒక టీం వైజ్ ఎప్పటికీ ఫామ్ చేసి 3 షిఫ్ట్లో 24 అవర్స్ డాక్టర్ అలర్ట్. ఎంతమంది పేషెంట్ వచ్చినా కూడా ఇమీడియట్ మేము ట్రీట్మెంట్ చేసి పేషెంట్ నష్టం జరగకుండా చూసుకుంటున్నాం.
ఇది ఓవరాల్గానైతే రిమ్స్లో ప్రత్యేకమైన వార్డులు ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేదలకు పెద్ద దిక్కుగా వైద్యం అందిస్తామని అయితే రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ రాథోడ్ చెప్తున్నారు. ఆ బెడ్ల కొరత కూడా లేకుండా అయితే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ రోగుల సంఖ్యనైతే అంతంతకు పెరుగుతుంది. అందుకు ప్రధాన కారణం పారిశుద్ధ్యం లోపించడం కారణంగా, విషజ్వరాలు ప్రబలం కారణంగా ఆ రిమ్స్కు వస్తున్న రోగుల సంఖ్య పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది.